హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. నేను ముందు వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, కంచు సామాన్లు ఏ విధంగా వాష్ చేసుకోవాలో ఈజీగా అని. ఇప్పుడు నేను మీకు ఆల్రెడీ ఒకటైతే నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా క్లీన్ అయిందో చూడండి. ఈజీగా మనం ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అయితే క్లీన్ అయిపోతుందండి. ఇప్పుడు అది ఎలా క్లీన్ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. ముందుగా నేనైతే మనకు ఎంతైతే సామాన్లు ఉన్నాయో, ఎన్నైతే సామాన్లు ఉన్నాయో దానికి సరిపోయినంత పెరుగు, పసుపు, నిమ్మకాయ అండి కట్ చేసుకున్నాను చూడండి. కట్ చేసుకొని ఈ విధంగా చూపిస్తున్న విధంగా నేనైతే మొత్తం లెమన్ని స్క్వీజ్ చేసుకున్నాను. ఇలా స్క్వీజ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఈ పేస్ట్ మొత్తాన్ని బాగా చేత్తో మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మీకు ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత అయితే మీరు యూజ్ చేసుకున్న నాకైతే ఇదే సరిపోతుంది. నేను తీసుకున్న సామాన్లు అయితే ఇది సరిపోతుంది. ఇప్పుడు నేనైతే ఈ పేస్ట్ మొత్తాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే రాగి చెంబు మీద అయితే ట్రై చేయబోతున్నానండి. ఇత్తడి దాని మీద కాకుండా రాగి చెంబు ఏ విధంగా అయితే వర్క్ అవుతుందో అనేది నేను ఇప్పుడు చూద్దామని ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఒక రాగి చెంబు తీసుకున్నాను. ఈ రాగి చెంబుకి మొత్తాన్ని ఈ పేస్ట్ని అప్లై చేశాను. ఇప్పుడు నేను చూడండి, ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా నేను అప్లై చేస్తాను మొత్తం పేస్ట్ని చెంబుకి. ఇలా చూపిస్తున్న విధంగా మొత్తం చెంబుకైతే మొత్తం మనం అప్లై చేసేసుకోవాలండి పేస్ట్ మొత్తాన్ని. ఇప్పుడు ఇది వర్క్ అవుతుందో లేదా అనేది ఇప్పుడు మనం చూద్దాము. ఇలా ఈ విధంగా అయితే మొత్తం చెంబుకైతే మనము అప్లై చేసేసుకుందాము. ఇప్పుడు ఇది ఒకసారి ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒకసారి మనం వాటర్లో పెట్టి క్లీన్ చేద్దామండి. రిజల్ట్ అనేది వచ్చిందో లేదో ఇప్పుడు మీ ముందే చూద్దాము. లేదండి, చూడండి మనము అప్లై చేసాము కదా, ఎలా ఉన్న చెంబు అలాగే ఉంది, కొంచెం కూడా క్లీన్ అవ్వలేదు. ఇప్పుడు మనము ఆల్రెడీ మనము రాగి చెంబు చూస్తాం కదా, ఇప్పుడు మనము ఇత్తడి చెంబు మీద ట్రై చేద్దాము ఈ పేస్ట్ని. చూడండి, నేను ఇత్తడి చెంబు మీద అయితే ఆల్రెడీ పేస్ట్ అప్లై చేశాను. ఒకసారి క్లీన్ చేద్దాము. చూడండి, ఇలా కడగ్గానే అది తెలిసిపోతుంది ఊరికనే క్లీన్ అయినట్టు. నేనైతే ఎక్కువ ప్రెజర్ అయితే పెట్టి అయితే దాన్ని వాష్ చేయలేదు, జస్ట్ నేను అప్లై చేసి మీ ముందే నేను క్లీన్ చేశాను చూడండి. ఈజీగా అయితే క్లీన్ అయిపోయింది. మీకు ఇంకొక చెంబు కూడా చూపిస్తాను, ఫస్ట్ ఎలా ఉండేది తర్వాత ఎలా మారింది అనేది చూడండి. ఇంకొకటి తీసుకుంటున్నాను చెంబు. ఇదైతే ఫస్ట్ ఇలా ఉంది, దీన్ని క్లీన్ చేశాక ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూపిద్దాము.
నేను మొత్తం పేస్ట్ని అయితే అప్లై చేసుకొని మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇదైతే క్లీన్ అయింది చూడండి. కాకపోతే కొంచెం కొంచెం ఉంది, మరీ అంత అయితే దీనికైతే అంత బాగా వదలలేదు జిడ్డు అనేది. పర్వాలేదు, కాకపోతే యూజ్ అయితే అయింది. టిప్ అయితే యూజ్ అయిందండి. నేను అలాగే కుంకుడుకాయలు కూడా నానబెట్టాను. కుంకుడుకాయలతో వాష్ చేశాను కానీ అంత యూజ్ ఏం లేదండి. మీరైతే కన్ఫామ్గా ఇది బాగా యూజ్ అవుతుంది. పసుపు, లెమన్, పెరుగండి. అదైతే టిప్ అయితే బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.